ప్రస్తుతం కమిటీ గౌరవాధ్యక్షుడిని, అదేవిధంగా ఇప్పుడు ఉన్నటువంటి జరుగుతున్నటువంటి ఎన్నికల కమిటీ మెంబర్ను. ఈరోజు ఏవైతే ఎన్నికలు జరిగినాయో అవి చట్టవిరుద్ధం. గతంలో ఏ విధంగా ఉన్నాయంటే కమిటీ ఆధ్వర్యంలో సభ్యులను ఎంపిక చేసుకొని ఏకాభిప్రాయంతో ఎన్నిక చేసుకునేది. ఇందులో కూడా చట్టం ప్రకారం అంటూ ఏముండకపోయేది, బైలా ప్రకారం ఏం జరగలేదు. ఈసారి కూడా ఏమనుకున్నామనంటే బయట వ్యక్తులు ఇన్వాల్వ్ వద్దు అని ముందు నిర్ణయించుకున్నాం. మళ్ళీ బయట వ్యక్తులు వచ్చి ఇన్వాల్వ్ అయ్యారు.
అయ్యారు.
కార్పొరేటర్ అనే వ్యక్తి ఇన్వాల్వ్ అయ్యి ఈ లొల్లిని పంచాయతీలు వద్దు, ఇదివరకు 10 సంవత్సరాల నుంచి ఏదైతే నడుస్తుందో దాని ప్రకారమే ఎంపిక చేసుకొని ఎన్నికలు నిర్వహించుకుందామని చెప్పారు. ఆ పద్ధతిలోనే ఈసారి పెద్ద మనిషి అయినటువంటి మన ఇన్ఛార్జ్ ఎమ్మెల్యే అయినటువంటి మేడ్చల్ ఎమ్మెల్యే, మేడ్చల్ ఇన్ఛార్జ్ అయినటువంటి జంగ దగ్గరికి వెళ్ళినాం.
మేడ్చల్
ఇంకా ఆయనకన్నా మించిన వాళ్ళు పెద్దోళ్ళు ఎవరు లేరు. మామూలుగా యాదనే నిర్ణయిస్తాడు, అటువంటి జంగన నిర్ణయించిండు. ఇవాళ జంగన నిర్ణయాన్ని కూడా వ్యతిరేకించి వీళ్ళు సొంతంగా ఆయనను వ్యతిరేకించి ఎలక్షన్ నిర్వహించారు. ఆ ఎలక్షన్ మేము వ్యతిరేకిస్తున్నాము, ఖండిస్తున్నాము.
ఈరోజు
మళ్ళీ ఎలక్షన్ నిర్వహించాలి, ఏకాభిప్రాయంతో నిర్ణయం జరగాలి, పోలింగ్ జరగాలి, అంతే.
పోలింగ్ రోజు ఈరోజు
పోటీ అనేది వస్తుంది. బయట వ్యక్తులే ఇన్వాల్వ్ అవుతారు, బయట వ్యక్తులే డిసైడ్ చేస్తున్నారు. బయట వ్యక్తులు అంటే ఈ కాలనీ కోసం కష్టపడినటువంటి వాళ్ళు. ఎగ్జాంపుల్ తీసుకుంటే మాజీ కార్పొరేటర్ దానగల అనిత యాదగిరి గారు గత 10 సంవత్సరాల నుంచి కూడా ఆయన్నో చొరవ తీసుకొని మన మధ్య విభేదాలు వద్దు, ఇగో ఈసారి మీరుండురి, ఈసారి మీరుండురి, ఈ విధంగా 6 సంవత్సరాలు బీసీ వర్గానికి చెందినటువంటి వాళ్ళు చేశారు. 2 సంవత్సరాలు ఎస్సీ వర్గానికి చెందిన వారు ఇచ్చారు. ఈ 2 సంవత్సరాలు గత సంవత్సరం ఎన్నికల్లో అప్పుడే భూషి భగవంత్ ఎస్సీ వర్గానికి అవకాశం ఇస్తారని హామీ ఇచ్చారు. ఆ హామీ ఇచ్చారు కాబట్టే ఈరోజు ఆయన పోటీలో ఉన్నాడు. ఈ పోటీని కూడా వాళ్ళు తట్టుకోలేక మన వర్గమే గెలవాలి, మన ఆధిపత్యమే చెల్లాని ఇందులో ఒక వర్గం ఆధిపత్యం చెలాయిస్తుంది. బయట వ్యక్తుల యొక్క సపోర్ట్ తోటి వాళ్ళు ముందుకు వచ్చారు. నిజంగా వాళ్ళు గెలుపు గెలవాలనుకుంటే ఢీకొట్టాల సూటిగా. ఆ సూటితత్వాన్ని వదిలేసి, ఆ న్యాయాన్ని వదిలేసి ఇలా గెలిచిరని వాళ్ళు అనుకుంటారు. ఆ గెలిచిన మేము ఒప్పుకోము, మళ్ళీ ఎలక్షన్లు నిర్వహించుకోవాలి, వాళ్ళు నిజంగా గెలవాలి, ఆ విధంగా చేయాలని నేను ఇటు మీడియా మిత్రులకు కానీ, కాలనీ ప్రజలందరికీ కానీ, పెద్ద మనుషులందరికీ కూడా తెలియజేస్తున్నాను.
నాగభూషణం, ఈ కాలనీ జనరల్ సెక్రటరీని. గత 10 ఏళ్ల నుంచి మరి అన్న ఇన్నమర్సిగా అంటే జనాలు ఎవరికి ఎన్నుకోవడమే జరుగుతుంది తప్ప ఎలక్షన్ అనేది లేదు ఈ కాలనీలో. గత 2 ఏళ్ల కిందట కూడా జనాలు ఎన్నుకున్నారు. ఎలక్షన్స్ అనేటి ఆ ప్రాసెస్ ఇంతవరకు ఎప్పుడు జరగలేదు. ఈసారి లాస్ట్ టైం మరి ఈయన కూడా బూసి భగవంత్ నిలబడితే ఆయన సంలాయించి నెక్స్ట్ టైం మీకు ఇస్తారని చెప్పి బీసీకి ఇచ్చారు. బీసీ గత 6 ఏళ్ళు చేశారు. ఎస్సీ క్యాండిడేట్కి ఈసారి ఇద్దామనేసరికి అగ్రకులాల్లో కొంతమంది ఇది జీర్ణించుకోలేక ఈ గడ్డ మీద మన కాలనీ, మన క్యాస్ట్ మనమే ఆధిపత్యం చెలాయించాలని బూసి భగవంత్ గారిని తొక్కేయడం జరుగుతుంది. దయచేసి ఈ విషయాన్ని ఈ గడ్డ మీద ఎలక్షన్స్ అనేది ప్రాసెస్ అనేది లేకుండా ఉండాలని మరి మరి మాజీ కార్పొరేటర్ గారు దనగల అనిత యాదగిరి గారు వచ్చి మరి మాకు చెప్పారు, జంగయ్య గారు రమ్మన్నారు, మీరు అక్కడ దగ్గర రండి, ఆయన వచ్చిన తర్వాత మీరు ఎవరు నిర్ణయిస్తే వాళ్ళే ఉంటారు, కాలనీకి సంబంధం లేదని చెప్పి మీరు జనాలు ఈ ఓటింగ్ ఏం సంబంధం లేకుండా అని చెప్పారు. మరి మేము వెళ్ళడం జరిగింది. మరి గణేష్ గారు రాలేదు. రాకపోయినప్పుడు అక్కడికి వెళ్ళినప్పుడు కూడా మరి గణేష్ గారికి ఫోన్ చేస్తే ఆయన కాలనీలో అందుబాటులోనే ఉన్నాడు, ఆయన రానని చెప్పాడు. ఆ విషయాన్ని జంగయ్య గారు మరి ఇంత ఇట్లా ఉంటే కష్టము, పెద్ద మనిషిని నేను పిలిచినప్పుడు రాకపోతే ఎట్లా అని చెప్పి మరి మీరేమనుకుంటున్నారన్నారు. మేము భూషి భగవంత్ గారిని ప్రెసిడెంట్ అనుకుంటున్నాం సార్, ఆయన జనరల్ సెక్రటరీ ఇద్దాం అనుకున్నాము, ఇది మేము ఆల్రెడీ గణేష్ గారు కూడా చెప్పామని చెప్పాము. మరి ఇప్పుడు ఏమంటారంటే మీ ఇష్టం అండి, మేమైతే వచ్చామని చెప్పాము. సార్ వాడు పిలిచినప్పుడు రాలేదు కాబట్టి వాడు ఎట్లా ఉంటే ఎట్లా అని చెప్పి ఆయన సాల్వ తీసుకుని సాల్వ కప్పేశారు. ఆయన కూడా చెప్పారు, మీరు నేను ఎన్నుకున్నాను, నేను చెప్పాను, ఆ విషయం వాడికి చెప్పండి అని చెప్పి భూషి భగవంత్ గారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. అప్పుడు మరి వీరైతే ఎలక్షన్స్కి వెళ్తున్నాం అన్నట్టు కమిటీకి ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు. ఇప్పుడు ఉన్నటువంటి మేము ఇంకా ప్రజెంట్ పదవిలోనే ఉన్నాం. ప్రెసిడెంట్ అయినటువంటి చల్ల నరసింహ గారికి కానీ, జనరల్ సెక్రటరీ నాకు కానీ ఎలక్షన్కి వెళ్తున్నాం అన్నటువంటి ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా దౌర్జన్యపూర్వకంగా వేరే వ్యక్తులను తీసుకొచ్చి మాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా ఎలక్షన్ నిర్వహించి ఓటింగ్ అప్పుడు కానీ ఎలక్షన్ బూత్ కాడ కానీ ఇప్పుడున్న ప్రజెంట్ ఏదైతే కమిటీ ఉందో ఆ కమిటీకి ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా మీటింగులు పెట్టుకొని వాళ్ళు స్వతహాగా బూత్ అరేంజ్ చేసుకుని బూత్లో సభ్యులను అరేంజ్ చేసుకుని ఓటింగ్ పెట్టుకుని ఈరోజు మేము గెలిచామని ఒక అహంతో ఎర్రవీగుతున్న వారికి ఇది కరెక్ట్ కాదు. కాలనీలో ఎప్పుడూ అన్నదమ్ముల్లో కలిసిమెలిసి ఉండాలంటే ఏకగ్రీవంగానే మనం ఎప్పుడు గత 6 ఏళ్లలో జరిగింది ఏదైతే జరిగిందో అదే విధంగా ముందుకు పోవాలని మరి మేము మా ప్రయత్నం చేసాము. అదేవిధంగా జంగయ్య గారిని కలవడం జరిగింది, అజయ్ గారిని కలవడం జరిగింది, మరి మా డివిజన్ కార్పొరేటర్ గారు అనిత యాదగిరి గారిని కలవడం జరిగింది. వారందరూ చెప్పింది మీరు రండి మేము మాట్లాడదాం అన్నారు. మేము అన్నిటికీ సహకరిస్తున్నాము. అవతల మరి వాళ్ళు ఎటువంటి దేనికి సహకరించకుండా యునానిమస్గా ఎలక్షన్స్ పెట్టుకుని మేము గెలిచిపోయామని ఊరు బస్తీ అంతా టామ్ టామ్ చేసి వర్గాల కింద విడదీసే ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. దీన్ని కాలనీ వాసులు కానీ మరి పెద్దలు కానీ పిల్లలు కానీ ఇదంతా దృష్టిలో పెట్టుకుని ఇలాంటి శక్తులు ఏవైతే ఉన్నాయో ఒక జాతిని తొక్కేసే ఉద్దేశంతో, ఒక మతాన్ని తొక్కేసే ఉద్దేశంతో ప్రయత్నాలు చేసే శక్తులు ఏవైతే ఉన్నాయో కాలనీ నుంచి తరిమి కొట్టాలని నేను ప్రజలందరినీ కోరుకుంటున్నాను.